అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఈ మొగ్గలతో వచ్చేసి నేను ఒక మంచి మాల అయితే తయారు చేసి చూపిస్తాను. మీ దగ్గర ఊలు కానీ లేదు అంటే థ్రెడ్ కానీ ఏదున్నా తీసుకోవచ్చండి. నేను ఆరెంజ్ కలర్ ఊలు అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఊలు తీసుకోవచ్చు, దారం తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా మనం మందపాటి థ్రెడ్ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు వచ్చేసి నేను ఊలు అయితే తీసుకుంటున్నాను. మనము అంతకుముందు నేను ఈ మొగ్గలతోటి వేణి తయారు చేసి చూపించాను. అలాగే వచ్చేసి మనకి 2 వేరియేషన్స్లో చూపించాను. ఇది ఇప్పుడు మూడో రకంలో నేను మాల అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ మొగ్గలతోటి మనము నెంబర్ ఆఫ్ designs అయితే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. మన నార్మల్ పూలు కట్టినట్టుగానే కానీ కాదంటే ఇది కొంచెం అంటే అలాగే ఉంటుంది మేబీ, కాకపోతే కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. పూలు పెట్టే విధానంలో తేడా ఉంటుందండి. మాల అయితే మనకి మామూలుగా నార్మల్ మాల లాగే ఉంటుంది. చూడండి, మనం థ్రెడ్ని ఇలా పట్టుకోవాలి. ఫస్ట్ మనము రెండు మొగ్గలను అయితే అటు ఇటు తీసుకోవాలి. చూడండి, కాడ పైకి పెట్టుకోవాలి, మొగ్గ కిందికి పెట్టాలి. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనము మొగ్గ కాడేమో పైకి ఉండేలా చూసుకోవాలి, మొగ్గేమో కిందికి ఉండేలా చూడాలి. ఈ మాల అనేది మనకి చాలా బాగుంటుందండి. పూల మనకి దేవుడికి వేయొచ్చు, లేదు అంటే పెద్దవాళ్ళ కొప్పులకి పెట్టొచ్చు. ఎలానైనా మనము కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ మనము వేసుకునే వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ designs గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మాల అనేది మనం మొగ్గ పెట్టేటప్పుడే చూడాలండి. చూడండి ఒకసారి, మనకి మొగ్గ కంటే కాడ పైకి ఉండాలన్నమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇలా అన్నమాట. ఇవి నందివర్ధనం మొగ్గలండి. ముద్ద నందివర్ధనం ఉంటుంది కదా చిన్నది, అదనమాట. 5 పెటల్స్ ఉండే నందివర్ధనం మొగ్గలండి. మొగ్గలుగా రేపు ఇచ్చే మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలు అనమాట. చూడండి, మనము ఇలా కట్టుకోవాలన్నమాట. ఒక మొగ్గకి ఇంకొక మొగ్గకి మనకి కంప్లీట్గా మనకు వచ్చేసి కాడ పైకి ఉండాలన్నమాట. చూడండి, మనము కొంచెము డిఫరెంట్ హెయిర్ స్టైల్ వేసుకునే వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్ వేసుకునే వాళ్ళకి డిఫరెంట్గా ఫ్లవర్స్ పెట్టుకుంటే బాగుంటుంది అనేది అయితే ఒక థాట్ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇలా మనము డిఫరెంట్గా కట్టుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ఇలా నార్మల్గా మనము ఫ్లవర్స్ ఎలా కడతామో నార్మల్ మాలే అనమాట. కాకపోతే కట్టే మాలలో కొంచెం వేరియేషను, మనము కాడలు వచ్చేసి పైకి ఉండేలాగా, మొగ్గ వచ్చేసి కిందికి ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇంతకుముందు నేను ఈ మొగ్గలతో కట్టిన రెండు వేణిలాగా కట్టింది, మామూలుగా మాలలాగా కట్టింది కూడా చూపిస్తానండి ఒకసారి ఇదే వీడియోలో చూడండి. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి నా వీడియోస్ అయితే చెక్ చేస్తే మీకు ఆ వీడియో అయితే ఉంటుంది.
చూడండి, ఇలా కట్టుకుంటూ వెళ్ళటమే అనమాట. మనము దూరం కావాలన్నా కట్టుకోవచ్చు. విచ్చుకున్న తర్వాత దగ్గరికి అయితే ఉంటుందండి. ఈ మొగ్గ ఎప్పుడైతే విప్పుకోవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ మాల అనేది చాలా మంచిగా చక్కగా దగ్గరకని ఉంటుందన్నమాట. మాల అనేది మనకు అసలు ఈ కాడలు కూడా ఆ పువ్వు ఇచ్చిందంటే ఆ మొగ్గ మనకి అసలు ఆ కాడ కూడా కనిపించదు అనమాట. అంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాకపోతే మనము ముందు రోజు విచ్చే మొగ్గలు మాత్రమే యూజ్ చేయాలి. 2 రోజులు ముందు అయితేనండి అవి కొన్ని విచ్చుతాయి, కొన్ని విచ్చవన్నమాట. మనం కొంచెం అవైతే చూసి తెంపుకోవాలన్నమాట. ఇలా మొత్తము మాలంతా ప్రిపేర్ చేసుకోవాలి మనము. చూడండి, ఇవి రెండు కూడా నేను ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఈ మాల అల్లుకోవటం అయితే చాలా ఈజీ అండి. నార్మల్గా మనము కట్టే మాల లాగానే, కాకపోతే కాడలు అనేవి మనకి కొంచెం పైకి వచ్చేలాగా కట్టుకోవటం వల్ల ఇవి విచ్చుకున్నప్పుడు ఈ మాల అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. దగ్గర దగ్గరికి అని ఉంటాయన్నమాట ఈ మొగ్గలు అనేవి. కాబట్టి మీకు విచ్చుకున్న తర్వాత అయితే దీని లుక్ సూపర్గా ఉంటుంది. మనం ఒక 2 ముళ్ళు వేసుకొని కట్ చేయటమే అనమాట. నేను ఎందుకు ఊలు పెట్టాను, మామూలుగా వైట్ థ్రెడ్ పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నేను కావాలనే పెట్టానండి. మనము డ్రెస్ కాంపిటీషన్స్ అప్పుడు డ్రెస్ మ్యాచింగ్స్ కూడా ఊలు పెట్టొచ్చు అనమాట. అలా నేను వచ్చేసి 3 వేరియేషన్స్లోనైతే ఇదే మొగ్గలతోటి అల్లాను. ఇది నార్మల్ మాలేనండి, మనము నార్మల్గా కడతాం కదా ఆ మాల అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి వేణి అనమాట. మనకి ఇది వేణి, ఒక్కొక్క మొగ్గను పెడుతూ 2 మొగ్గలకి ముడి వేసి కట్టేదనమాట. వేణిలాగా కట్టాను చూడండి. ఇవి ముందు రోజు మాల అనమాట. ఎందుకంటే అవి మొగ్గలు విప్పితే ఇలా ఉంటుంది, ఇంకా విచ్చుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మన గుండు మల్లెలాగా ఉంటుంది చూడండి. ఈ నందివర్ధనమే బాగుంటుందండి. అదే మనకి విష్ణువర్ధనం ఉంటుంది కదా 5 పెటల్స్ ఇది, దాని మొగ్గలు అయితే చాలా సన్నగా ఉంటాయి. అదే ఈ ముద్ద నందివర్ధనం అయితే మనకి వచ్చేసి 5 పెటల్స్ ఉంటాయి, కానీ ముద్దగా ఉంటుంది అనమాట. ఫ్లవర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ మొగ్గలు తీసుకున్నాను. ఇలా మనము కొప్పు చుట్టూ పెట్టేసి మధ్యలో ఏదైనా ఒక రోజ్ ఫ్లవర్ కానివ్వండి, లేదు అంటే మనకి చామంతి కానివ్వండి, ఏదైనా పెడితే చాలా బాగుంటుంది కొప్పుకు అనేది. చూడండి, మనము జడకు కూడా పెట్టొచ్చండి. మనం పూల జడలకి పెళ్లి కూతుర్లకు కూడా ఇలా మనము వేణిలాగా అల్లేసి పెట్టొచ్చు అనమాట. ఇది ఒక ఫ్లవర్ పైకి ఒకటి కిందికి పెట్టాను. నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఇది ఒకసారి అయితే చెక్ చేయండి. అలా ఇదొకటి ప్రిపేర్ చేశాను. ఇదే అల్లకంలో మనకి వచ్చేసి స్ట్రైట్గా అల్లాను అనమాట. ఇది వచ్చేసి బారుగా అనమాట. సేమ్ ఇదే పూలు పెట్టినట్లు కానీ ఒక్కొక్క పువ్వు అండి. ఇదేమో రెండేసి పెట్టాను కదా, ఇది ఒక్కొక్కటి అనమాట. కాకపోతే ఇది అల్లకం అనేది మనకి నీట్గా మనము ఒక సూదితోటి వర్క్ చేసినట్టు ఉంటుంది. మనము డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్కి ఇది కూడా బాగుంటుంది అనమాట. మన జడకి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, ఇది వచ్చేసేమో గ్రీన్ తీసుకున్నాను, ఇది వచ్చేసేమో ఆరెంజ్ తీసుకున్నాను అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనము కలర్స్ డ్రెస్ మ్యాచింగ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అందుకనే నేను ఇలా 3 వేరియేషన్స్లో 3 కలర్స్ తీసుకొని మీకు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము ఇలా డెకరేషన్ పర్పస్ కూడా ఇలా కట్టుకోవచ్చు అనమాట. మనము వరల్డ్ డెకరేషన్ పర్పస్ నా ఛానల్ అవి కూడా ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మనకి ఇప్పుడు దీపావళి నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇలా అమ్మవారికి మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనము మన చేతులతోటి మనము మాలలాగా అల్లి అమ్మవారికి పెడితే చాలా అంటే చాలా కలగా ఉంటుందండి. కాబట్టి నేను ఇలా ఒక 3 వేరియేషన్స్లోనైతే చూపించాను. ఈ 3 designs నా ఛానల్లో ఉంటుందండి. ఇప్పుడైతే ఇది కట్టి చూపించాను. ఇంతకు ముందు అయితే ఇవి రెండు కూడా నేను అల్లానండి. మనకి వచ్చేసి నా ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.